Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావనద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్ సంబంధించి రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలన్నా తీసుకోవచ్చు, అవి కూడా ఛార్జబుల్. నిన్న చాలామంది కాల్ చేశారు, నేను కొంచెం బయటికి వెళ్ళడం వల్ల కాల్ లిఫ్ట్ చేయలేదు. సో అందరికీ చాలా వరకు నేను కాల్ బ్యాక్ చేశాను. ఎవరైనా చేయకపోతే కనుక ఈరోజు చేయండి. ఓకే, సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. Thank you so much for your support అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం మీ ఇద్దరి మధ్య. రీసెంట్ పాస్ట్, ప్రజెంట్ ఏం జరుగుతుంది? Under the deck 7 of Wands. మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius ధనుసు రాశి అయి ఉండొచ్చు, లేదా క్యాన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. ఇక్కడ చాలా వరకు Pisces క్యాన్సర్ స్కార్పియో అయి ఉండొచ్చు. మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది? Queen of Cups, King of Wands and Temperance. So ఇద్దరు ఎలాంటి మనస్తత్వాలు కలిగి ఉన్నవారంటే ఇద్దరూ కూడా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోలేదు, చేసుకోరు, చేసుకోవడానికి ఇష్టపడరు. ఇక్కడ ఏంటంటే Queen of Cups, so emotional bond అయితే ఉంటుంది, మీ ఇద్దరి మధ్య రిలేషన్ అయితే ఉంటుంది, బట్ ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ కింగ్ ఆఫ్ వాండ్స్ కూడా అంతే, ప్యాషన్ ఉంటుంది, ఇష్టం ఉంటుంది, ఎక్స్ప్రెస్ చేయరు. ఇద్దరు కూడా ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అందుకే మీకు ఇష్టం ఉందా లేదా అన్నది ఒక క్లారిటీ లేదు ఇద్దరికి. అంటే ఇష్టం ఉంది అని ఎక్స్ప్రెస్ చేసుకున్నప్పుడే కదా తెలుస్తుంది, బట్ ఇద్దరు ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. మీ రిలేషన్షిప్లో థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అయ్యాయి రీసెంట్ పాస్ట్లో. టెంపరెన్స్, ఒకరు ఓకే తను చెప్తారని మీరు వెయిట్ చేయడం, లేదా మీరు చెప్తారని తను వెయిట్ చేయడం, అలాగే జరిగింది. ఒకవేళ మీ రిలేషన్షిప్లో ఉన్నట్లయినా సరే మీరిద్దరు కూడా ఫీలింగ్స్ అన్నవి అది నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, ఎక్స్ప్రెస్ చేసుకోవడం లేదు. సో ఎక్స్ప్రెస్ చేసుకోకపోవడం అన్నది అన్ని వేళలా కరెక్ట్ కాదండి. ఒక్కొక్కసారి చెప్పాలి, చెప్తేనే ఎదుటి వ్యక్తికి ఏంటన్నది తెలుస్తుంది క్లారిటీగా.
బట్ నెగిటివ్ అని చెప్పను, బట్ థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అయ్యాయి రీసెంట్ పాస్ట్లో. ప్రెసెంట్ వచ్చేసి the Empress, Nine of Cups and Chariot. So ఇక్కడ ఒక పర్సన్ మాత్రం చాలా చాలా స్ట్రబన్. ఒక పర్సన్ ఇంకో పర్సన్ కన్నా ఎమోషనల్లీ స్ట్రబన్ అండ్ స్ట్రాంగ్. వాళ్ళ ఫీలింగ్స్ని అయితే బయట పెట్టారు. అండ్ నైన్ ఆఫ్ కప్స్ ఏంటంటే విష్ ఫుల్ఫిల్మెంట్. బట్ మీ ఇద్దరికి రిలేషన్ అయితే కావాలి ఖచ్చితంగా. ఇద్దరు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. బట్ చారియట్ ఏంటంటే ఓకే, ముందుకు వెళ్ళడానికి కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి, దాని గురించి ఇద్దరు ఆలోచిస్తున్నారు. మేబీ ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, అదర్ ఇష్యూస్, కెరియర్ ఇష్యూస్ కానీ, సెటిల్మెంట్ ఇష్యూస్ కానీ ఏదైనా అయి ఉండొచ్చు. ఇద్దరికి రిలేషన్ కావాలి, ఇద్దరు రిలేషన్లో ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. బట్ ఎక్కువ అబ్స్టికల్స్ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, అబ్స్టికల్స్ గురించి ఆలోచిస్తే ఓకే, దాని సొల్యూషన్ గురించి ఆలోచించండి, అప్పుడు రిలేషన్ అనేది త్వరగా ముందుకు వెళ్తుంది. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ చూడండి ఇక్కడ కూడా, ఇవి అబ్స్టికల్స్. సో వీటిని ఎలా ఫేస్ చేయాలి, అసలు ఫేస్ చేయగలమా లేదా, మీ రిలేషన్షిప్కి ఒక స్టెబిలిటీ అన్నది వస్తుందా రాదా అన్నది మీ ఇద్దరికి కన్ఫ్యూజింగ్గానే ఉంది. ఇద్దరికి రిలేషన్ కావాలనే ఉంది, బట్ ఇద్దరు కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. సో మీ person current feelings and intentions ఏంటో చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me person intentions. Tower under the deck. Oh my God, I think problem అంతా మీ పర్సన్ సైడ్ నుంచే. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు, like family or other issues. So me person అయితే ఈ ప్రాబ్లమ్ని హ్యాండిల్ చేసే పరిస్థితులు అయితే లేరండి. ఇక్కడ నేను ఫీలింగ్స్ చూస్తే Five of Wands, Eight of Cups and the Magician. మీకు ఏదో మాటలు చెప్తూనే ఉన్నారు కానీ తన యాక్షన్లో అయితే ఎటువంటి చేంజ్ లేదు. సో ఖచ్చితంగా తను ఒక్కొక్కసారి ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోతాను లేదా ఈ రిలేషన్షిప్ నాకు వద్దు అనే మాటలు అయితే మీకు చెప్పుండొచ్చు ఆల్రెడీ. ఎందుకంటే తను ఇదంతా హ్యాండిల్ చేయలేకపోతున్నారు. రైట్ now మీ పర్సన్ చాలా ఓవర్ ప్రెషర్ అయితే ఫీల్ అవుతున్నారు మీ ఈ రిలేషన్ వల్ల. ఎందుకంటే తన intentions Ten of Wands, Queen of Wands and Wheel of Fortune. Passion అయితే ఉంది, ఇష్టం అయితే ఉంది, బట్ ఈ ఇష్టాన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే కెపాసిటీ అయితే మీ పర్సన్కి యాజ్ ఆఫ్ now లేదు. Because ten of wands ఉంది ఇక్కడ. So emotionally over burden, maybe other issues వల్ల ఈ రిలేషన్షిప్ ప్రెషర్ అనేది మీ పర్సన్ తీసుకోలేకపోతున్నారు. And Wheel of Fortune. So తన లైఫ్లో కొన్ని చేంజెస్ అయితే వచ్చినాయి. ఆ చేంజెస్తో పాటు ఈ రిలేషన్షిప్ ప్రెషర్ కూడా మీ పర్సన్కి చాలా కష్టంగా ఉంది. And under the deck tower and six of swords and hanged man. చూడండి, అన్నీ ఒకటే మెసేజ్ ఇస్తున్నాయి. తను ఈ రిలేషన్షిప్లో స్టక్ ఫీల్ అవుతున్నారు అండ్ టవర్ మూమెంట్. సో ఈ రిలేషన్షిప్ ఫౌండేషన్ అనేది చాలా చాలా వీక్గా ఉంది, ఎస్పెషల్లీ మీ పర్సన్ సైడ్ నుంచి. అండ్ సిక్స్ ఆఫ్ సోర్స్ ఏంటంటే మూవింగ్ ఆన్. ఓకే, ఇది అవ్వట్లేదు, నేను మూవ్ ఆన్ అయిపోతాను, నాకు ఈ ప్రెషర్ వద్దు అని కూడా మీతో చాలాసార్లు చెప్పుండొచ్చు. ఒకవేళ చెప్పుండకపోయినా మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఇవే. నేను ఇంకా ఈ అబ్స్టికల్స్ని అయితే దాటలేను, నా వల్ల కాదు, నేను ఫైట్ చేయలేను, సో నేను మూవ్ ఆన్ అయిపోతాను, లేదా నేను ఈ రిలేషన్షిప్ నుంచి క్విట్ అయిపోతాను అనే ఆలోచనలు అయితే మీ పర్సన్ ఉన్నారు. సో నాకు తెలిసి మీ పర్సన్ అంత రెస్పాన్సిబిలిటీ తీసుకునే పర్సన్ కాదండి. మాటలకి చేతలకి అస్సలు సంబంధం ఉండదు ఇక్కడ కార్డ్స్ని బట్టి. Because ఎందుకంటే మెజిషియన్ని మ్యానిపులేటర్ కింద ట్రీట్ చేస్తారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీరైతే చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఖచ్చితంగా రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీకు ఆల్రెడీ తెలుస్తుంది తను ఎలా బిహేవ్ చేస్తున్నారు ఏంటని. మీరు కూడా ఓకే, నేను ఎంతవరకు చేయగలను, నేను చేయనంత వరకు నేను చేస్తున్నాను, సో ఇంకా నా వల్ల కాదు, మీరు కూడా మూవ్ ఆన్ అయిపోదామా అనే ఆలోచనలో అయితే ఉన్నారు. బట్ మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ మీకు చాలా పెయిన్ఫుల్గా ఉంది ఆ ప్రాసెస్, నేను అవ్వగలనా లేదా. సో మీలో మీరే ఇవన్నీ ఆలోచించుకుంటున్నారు, ఒక డెసిషన్ తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. అండ్ మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోవాలని కూడా అనుకుంటున్నారు కొంతమంది. 10 of pentacles. But మీరు మీ పర్సన్ని చాలా చాలా ఫీల్ అవుతున్నారు, చాలా అంటే లైక్ మిస్ అవుతున్నారు, ఎలోన్గా ఫీల్ అవుతున్నారు అనమాట. 5 of pentacles. Yes, మీరు బయటికి రావాలి అని ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ నుంచి, బట్ మీకు చాలా కష్టంగా ఉంది. అంటే ఓవర్కమ్ చేయగలనా, మూవ్ ఆన్ అవ్వగలనా, మర్చిపోగలనా, ఇలాంటి థాట్స్ అనేవి మీకు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది చూద్దాం. ఎందుకంటే రైట్ నో తనైతే ఈ బర్డెన్ అయితే తీసుకోలేను అనే విధంగా కనిపిస్తున్నాయి మనకి ఫీలింగ్స్, ఇంటెన్షన్స్. అసలు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్.
Under the deck the Emperor, Six of Cups, Eight of Swords and Ten of Cups. So తనకైతే మీతో కలిసి ఉండాలని ఇష్టం, రీకన్సిలియేషన్, ఒకవేళ సెపరేషన్ ఉంటే రీకన్సిలియేషన్ కావాలి అని కోరుకుంటారు. బట్ ఎయిట్ ఆఫ్ సోర్స్ తన చేతుల్లో ఏమీ లేదు. ఇప్పుడు తను స్టక్ అయిపోయి ఉన్నారు. ఏదైతే ఫీలింగ్స్లో వచ్చిందో ఇప్పుడు కూడా అదే వచ్చింది. ఫ్యామిలీ, ఇక్కడ ఒకవేళ ఫ్యామిలీ ఇష్యూ అయితే తన ఫ్యామిలీని కాదని తను ఏ స్టెప్ తీసుకోలేరు. సో మీ పర్సన్ చేతుల్లో ఏమీ లేదు, తను విష్ చేస్తారంతే, మాట్లాడతారంటే. ఇక్కడ ఫిజికల్ యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదండి. మీ పర్సన్ అయితే ఫిజికల్ యాక్షన్ అయితే తీసుకోరు. ఎంపరర్ స్ట్రబన్గా ఉన్నారు. కోరుకోవడం వేరు, యాక్షన్ తీసుకోవడం వేరు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? టూ ఆఫ్ సోర్స్ లేదు, మీరు క్రాస్ రోడ్స్లో ఉన్నారు అండ్ థర్డ్ పార్టీ కూడా స్ట్రాంగ్గా ఉందని ఆలోచిస్తున్నారు. సో నేను యాక్షన్ తీసుకోవడం వల్ల ఏదైనా యూజ్ ఉంటుందా లేదా అన్నది కూడా ఆలోచిస్తున్నారు. బట్ రైట్ నో మీరైతే ఒక క్లారిటీకి అయితే రాలేదు. ఇక్కడ చూడండి, టూ ఆఫ్ సోర్స్, యాక్షన్ తీసుకోవాలా వద్దా. సో ఈ టూ సోర్స్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలన్నది మీకే క్లారిటీ లేదు. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలా తీసుకోవద్దా అన్నది మీకు ప్రస్తుతానికైతే ఇంకా క్లారిటీ లేదు. మోస్ట్లీ తీసుకోకూడదని అనుకుంటున్నారు. ఎలా హీల్ అవ్వాలి, దీని నుంచి ఎలా బయటపడాలి అనే దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఎక్కడో ఒక పాజిటివ్ హోప్ అయితే ఉంది, కానీ మీకు ఇది వర్కౌట్ అవ్వదని కూడా మీకు తెలుసు. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ యాక్షన్ తీసుకోవట్లేదండి. అంతా మీరే చేయాలన్నా కష్టం ఏ రిలేషన్లో అయినా. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఎలా ఉంటుంది మీ ఇద్దరి మధ్యన చూద్దాం. నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఇద్దరు స్పై చేసుకుంటారు ఒకరి మీద ఒకరు. కమ్యూనికేషన్ ఒకరు చేస్తూ ఉంటే ఇంకొకరు స్ట్రబన్గా ఫీల్ అవుతూ ఉంటారు, ఒకరు చేస్తే ఇంకొకరు బ్లాక్ చేస్తూ ఉంటారు. ఇద్దరికి ఇష్టమే రిలేషన్, బట్ మెయిన్ ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూ కనిపిస్తుంది. సరే క్లారిఫై చేద్దాం. యా, బట్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది, బట్ ఇంకొకరు ఎలా రిసీవ్ చేసుకుని దాన్ని ప్రొసీడ్ చేస్తారా లేదా అన్నది మీ ఇద్దరు బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేట్ చేసుకుంటారా అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ కమ్యూనికేషన్ అయితే ఒక పర్సన్ ఇంకో పర్సన్కి అయితే చేస్తారు. మీరు కానీ లేదా మీ పర్సన్ కానీ కమ్యూనికేషన్ అయితే మీ మధ్య ఉంటుంది. బట్ మీ పర్సన్ ఎంత కమ్యూనికేషన్లో మీతో ఉన్నా సరే తను చెప్పిన దాని మీద మాత్రం చాలా స్ట్రబన్గా స్టాండ్ అయి ఉంటారు. ఎందుకంటే కింగ్ ఆఫ్ సోర్స్, తనలో చాలా లాజికల్, నా పరిస్థితి ఇది, సో నువ్వు ఇలా ఉంటేనే నేను ఈ రిలేషన్షిప్లో అట్లీస్ట్ మాట్లాడతాను నీతో, అలా చెప్తూ ఉంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఒక ఇంపార్టెంట్ డిస్కషన్ కూడా జరిగే అవకాశం ఉంది. అసలు యూనివర్స్ ఓవరాల్గా మీకు ఏం చెప్పాలనుకుంటుంది?
Devil, Seven of Wands and the Hermit. So first మీరు కొంచెం మీకు ఓన్గా కొంచెం టైం అయితే స్పెండ్ చేయండి. హర్మిట్ ఎనర్జీ, మీ మీద ఎవరన్నా లేనిపోని చెప్పినా లేదా మీ మీద ఎవరన్నా కావాలని మిమ్మల్ని ఇచ్చేస్తున్నా మీరు మీ గురించి స్టాండ్ తీసుకోండి. ఎప్పుడైనా ఎవరు వచ్చి మన గురించి స్టాండ్ తీసుకోరు. ఫస్ట్ మనం మన గురించి స్టాండ్ తీసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ డెవిల్, మీకు తెలుస్తుంది రిలేషన్షిప్లో ఉంటే మీకు ఎలా ఫీల్ అవుతున్నారు, పాజిటివ్గా ఫీల్ అవుతున్నారా, నెగిటివ్గా ఫీల్ అవుతున్నారా, లేదా మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేసినట్టు ఫీల్ అవుతున్నారా. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనే దాని మీద బేస్ అయ్యి మీరు డెసిషన్ తీసుకోవాలి. మీరు హ్యాపీగా ఉన్నారా, సాడ్గా ఉన్నారా. బట్ ఏదైనా అబ్స్టికల్స్ వచ్చినప్పుడు, ఏదైనా అనుకోని సిచ్యువేషన్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మీరు మీకోసం స్టాండ్ తీసుకోవాలని యూనివర్స్ చెప్తుంది. సో ఈ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ చేయాలనే ఆలోచన మీకు ఉంటే కనుక మీ పర్సన్ ఎటువంటి వారు, ఇప్పటి వరకు ఏం చేశారు మీకోసం, ఫ్యూచర్లో అసలు ఏమైనా చేస్తారా లేదా, ఇలా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. బట్ ఫస్ట్ డెసిషన్ తీసుకునే ముందు మీరు ఒంటరిగా కూర్చుని కొంచెం టైం స్పెండ్ చేసి ఏం జరిగింది ఇన్ని సంవత్సరాలు అని ఆలోచించి దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే మేనిఫెస్టేషన్ సంబంధించి దానికి కూడా అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.